అధ్యక్షత వహిస్తున్నటువంటి DEPR గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రెవెన్యూ సిబ్బంది, అగ్రికల్చర్ సిబ్బంది, EGS సిబ్బంది, పంచాయత్ సెక్రటరీ, విలేకరులకి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారం. సో ఈ రోజు గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మన గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారు చదివి వినిపించడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు స్కీమ్స్కి సంబంధించి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారు క్లియర్గా మీకు రైతు భరోసా ప్రోగ్రామ్, రైతు భరోసా స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డ్స్కి సంబంధించి కూడా సీనియర్ అసిస్టెంట్ గారు మీకు అర్హత ఎలా ఉంటుంది, అనర్హత ఎలా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. సో మన గ్రామంకి వచ్చేసరికి, కన్నారం గ్రామంకి వచ్చేసరికి మనకి సెస్ సర్వే అంటే మనకు టీచర్స్ సర్వే చేసిండ్రు. ఆ సర్వేలో మనము 30 మందికి రేషన్ కార్డ్స్ లేవని గుర్తించడం జరిగింది. సో ఆ 30 మందికి ఎంక్వైరీ అనేది కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఆల్రెడీ మనకి 3-4 సంవత్సరాల నుంచి ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో, పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారో, ఆ రేషన్ కార్డ్స్లో యాడ్ చేయడం కోసం మీరు పెట్టుకున్న దరఖాస్తులు కూడా 78 దాకా తహసీల్దార్ గారి లాగిన్లో ఉన్నాయి ఆల్రెడీ. అవి అప్లికేషన్స్ అన్ని కూడా ఎంటర్ చేసి ఉన్నాయి. సో అదే విధంగా ఇవన్నీ ఈ రెండు లిస్టులు కాకుండా ప్రజాపాలనలో 161 మంది రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఈ అన్ని జాబితాలు కూడా సర్వే చేసి, అంటే అర్హత ప్రకారం వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి రేషన్ కార్డ్స్ది. సో మీరు రేషన్ కార్డ్స్ లిస్ట్ అనేది ఈ మూడు రకాలుగా పెట్టుకోలేదు, మేము అసలు ఇంతవరకు మాకు సర్వేలో రాలేదు, సెస్ సర్వేలో, ప్రజాపాలనలో పెట్టుకోలేదు, తహసీల్దార్కి కూడా మేము ఇంతవరకు ఇయ్యలేదు అని అనుకుంటే, కొత్తగా ఇంకా రేషన్ కార్డ్స్ కావాలనుకుంటే ఒక ఫార్మాట్ అనేది మీ గ్రామ పంచాయతీలో ఉంది. ఆ ఫార్మాట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇది రేషన్ కార్డ్స్కి సంబంధించి ఈ మూడు రకాల లిస్టులు కూడా గ్రామ పంచాయతీలో అవైలబుల్ ఉంటాయి. ఈ మూడిట్లు కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇది రేషన్ కార్డ్స్. నెక్స్ట్ వచ్చి ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా ఏంటి? మా మేడం చదివినట్టు EGSలో అంటే మనకి 100 రోజుల పనిలో పోయిన సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ మొత్తంలో అంటే 23-24 సంవత్సరంలో కనీసం 20 రోజులు పని చేసి ఉండి ఏ మాత్రం భూమి లేదు అంటే ఆ కుటుంబంలో ఎవ్వరికీ భూమి లేదు అని అనుకున్న వాళ్ళ లిస్ట్ అనేది మనకి పైనుండే రావడం జరిగింది. సో ఆ లిస్ట్ ఇవాళ చదవడం జరుగుతుంది. సో దాని ప్రకారం ఆత్మీయ భరోసా అనేది అది ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారము ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లిస్టులో కూడా ఇప్పుడు ఆత్మీయ భరోసాకు సంబంధించిన లిస్టు చదివినప్పుడు ఇంకా ఎవరైనా మాకు భూమి లేదు, మేము 20 రోజులు పనిచేస్తున్నాం, అయినా మా పేరు రాలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లికేషన్ ఇవ్వచ్చు. అది ఇవాళ మొత్తం ఇవ్వచ్చు. ఒకవేళ మీరు ఇవాళ ఇవ్వడం కుదరకపోతే మండల్ పరిషత్ ఆఫీస్లో ఎప్పటికీ కూడా ఈ అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మీరు ఏ రోజైనా వచ్చి అప్లికేషన్ ఇవ్వచ్చు. ఇది ఆత్మీయ భరోసాకి.
అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకి ఇంతకుముందు మీరు ఏవైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు చేసుకున్నవి అన్ని కూడా సర్వే చేయడం జరిగింది పంచాయతీ కార్యదర్శి. సో ఆ సర్వేలో కూడా పంచాయతీ కార్యదర్శి వీళ్ళు ఎలిజిబుల్, వీళ్ళు ఇనెలిజిబుల్ అని ఎక్కడ పెట్టలేదు. ఆ ఆప్షన్ ఎక్కడ కూడా లేదు. మీరు ప్రస్తుతం ఉంటున్న పరిస్థితి ఏంటిది అనేది రకరకాలుగా ఫోటోలు తీసి పెట్టిండ్రు. ఆల్రెడీ మీరు ఉంటున్న ఇల్లు ఏది, ఇంకా మీరు ఒకవేళ ఆల్రెడీ ఉన్న ఇల్లు కాకుండా వేరే జాగాలో కట్టుకునేటట్లయితే ఆ కట్టుకునే జాగా స్థలం ఫోటో కూడా తీసిండ్రు, అది మీ అందరికీ తెలుసు. ఒకవేళ స్థలం లేదంటే స్థలం లేదని కూడా పెట్టిండ్రు. సో ఈ మేము సర్వే చేసినది అంతా కూడా ఆన్లైన్లో గవర్నమెంట్ లెవెల్లోనే 360 డిగ్రీస్ వెరిఫికేషన్ అంటే మీ అందరిది ప్రతి ఒక్క ఆధార్ డీటెయిల్స్, భూమి వివరాలు అన్నీ కూడా ఆన్లైన్ అయ్యే ఉన్నాయి. సో అన్ని రకాలుగా వెరిఫై చేసి గవర్నమెంటే ఒక లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇల్లు అంటే ఆ స్లాబ్ లేకుండా జాగా ఉండి కట్టుకోవడానికి ఉన్న వాళ్ళది ఒక లిస్టు, స్లాబ్ లేకుండా జాగా కూడా లేదు అట్లాంటి వాళ్ళది రెండో లిస్టు. ఈ రెండు లిస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఆ లిస్టులు కూడా ఇవాళ చదవడం జరుగుతుంది. సో ఈ రెండు లిస్టులు అంటే ఆర్సీసీ ఉన్న వాళ్ళకు మాత్రం రాలేదు దీంట్లో. ఈ రెండు లిస్టులలో కూడా మా పేరు లేదు, మాకు ఇల్లు లేదు, మేము కట్టుకోవడానికి ఉన్నాము, మాకు ఆర్సీసీ స్లాబ్ లేదు అనుకున్న వాళ్ళు ఇళ్ళకి కూడా ఇంకొక ప్రొఫార్మా అనేది గ్రామ పంచాయతీలో పెట్టడం జరుగుతుంది. మీరు సాయంత్రం వరకు కూడా ఇవాళ ఇవ్వచ్చు. అది కూడా ఇవాళ ఇవ్వలేని పరిస్థితి ఉంటే మండల పరిషత్ ఆఫీస్లో ఎప్పటికీ కూడా ఈ అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు స్కీమ్లకు సంబంధించిన విషయము. సో ఈ నాలుగు స్కీములు కూడా ఈ నిరంతరం జరుగుతూనే ఉంటది. ఇవ్వాలనే ఏదో మొత్తము లిస్టులు వచ్చేసినట్టు కాదు, ఈ లిస్టులకే వాళ్ళు వస్తాయి మిగతా వాళ్ళకు రావనేది ఏం లేదు. ఎప్పటికీ అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎలిజిబుల్ అనే లిస్ట్ ఇప్పుడు చదివినా కానీ ఇంకా మీరు ఎలిజిబుల్ ఉన్నాము కానీ మాకు రాలేదు అనుకుంటే ఖచ్చితంగా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు ఆత్మీయ భరోసా మరియు ఇండ్ల లిస్ట్ అనేది చదువుతారు. ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రకారము మళ్ళీ 360 డిగ్రీస్ వెరిఫికేషన్ ప్రకారము సిస్టంలో జనరేట్ అయిన లిస్ట్ ఇది. సో ఈ లిస్టులో గనక అంటే ఎలిజిబుల్ వెరిఫికేషన్ చేసిన లిస్ట్ కాబట్టి ఈ లిస్టులో గనక ఇంకా ఎవరైనా అనర్హులు ఉన్నట్టయితే మీ గ్రామ సభలో చెప్పొచ్చు, అది కూడా మేము నోట్ చేసుకుంటాం. అంటే ఆల్రెడీ వీళ్ళకి ఆర్సీసీ స్లాబ్ ఉంది అయినా ఇల్లు వచ్చింది మళ్ళీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా, లేకపోతే ఆత్మీయ భరోసాకి సంబంధించి కూడా వీళ్ళకి చాలా భూమి ఉన్నది అయినా మళ్ళీ దీంట్లో పేరు వచ్చింది, ఇట్లాంటి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆయన పేర్లు చదివిన తర్వాత మీరు చెప్పండి, మేము నోట్ చేసుకుంటాం. అదేవిధంగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పేర్లు మేము మీరు అప్లికేషన్స్ ఇస్తే తీసుకుంటాం. ఇది ఈ నాలుగు స్కీమ్లకు సంబంధించి ఆత్మీయ భరోసా లిస్టు చదవలసిందిగా సెక్రటరీ గారు.
నేటి సమావేశానికి అధ్యక్షతన వహిస్తున్న స్పెషల్ ఆఫీసర్ గారికి మరియు అట్లనే ముఖ్య అతిథులుగా వచ్చేసిన MPDO గారికి, AEO గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి మరియు గ్రామస్తులందరికీ నా యొక్క నమస్కారాలు.
రేషన్ కార్డు గురించి గతంలో దాదాపు నాకు తెలిసి అయితే 99% దాకా కార్డు అందరికి వచ్చే ఉంటాయి. కాకపోతే మిస్ అయింది ఏంటంటే ఇప్పుడు జనరల్గా మనకు కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఇంకా వాళ్ళ పేర్లు రాకుండా పోయి ఇప్పుడు మనం 14 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ వెసులుబాటు అనేది రాలేదు. ఏది కొత్తగా రేషన్ కార్డు వేయడం కానీ అది రాలేదు. కాబట్టి ఇప్పుడు మనకు రేషన్ కార్డుల కోసం ఒక ప్రయత్నంలో భాగంగా మన దగ్గర వచ్చిన ఇప్పుడు ఆల్రెడీ మీరు సర్వే ప్రకారం చేసిన 30 దరఖాస్తులు ఉన్నాయి. అంటే మొన్న మన హౌస్ టు హౌస్ సర్వే చేసిందంట. తర్వాత మా లాగిన్లో అంటే ఎంఆర్ఓ ఆఫీస్ లాగిన్లో 78 వచ్చి ఉన్నాయి. మళ్ళీ అట్లనే ప్రజాపాలన అప్పుడు దరఖాస్తులు తీసుకున్నారు కదా, ప్రజాపాలనలో కూడా ఇంటింటి అప్పుడు చేసినప్పుడు 161 మంది పెట్టుకున్నారు. ఇప్పుడు ఇవి కాకుండా ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా కానీ మీకు ఇప్పుడు ఇవన్నీ ఒక డబ్బున మీకు ఏమైనా రాని ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది ఇప్పుడు ఈ ప్రజాపాలన నడిచిన రోజు. మరి అదేవిధంగా దీంట్లో అర్హులు అనర్హులు అనేది మీకు అందరికీ తెలుసు దాదాపుగా, అది కూడా మీకు చెప్తాను. ఏది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కుటుంబాలు ఉన్న వాటికి అయితే రావు. రెండోది భూములు అనేది మనకు గవర్నమెంట్ ఒక నిర్దిష్టమైన ఆదేశాలు ఇస్తారు. దాని ప్రకారం భూములు యొక్క అంటే ఒక కుటుంబం అంటే భార్య భర్త పిల్లలు, అంటే పెళ్లి కాని పిల్లలు. అంటే ఇప్పుడు ఉదాహరణకు పెద్ద మనిషి ఉంటాడు, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు అయినట్టు అది సపరేట్.
ఆత్మీయ భరోసా 22 వచ్చినాయి మేడం పేర్లు. కాశవేన సోని, ఎలబోయిన రజిత, మిడిదొడ్డి పోచయ్య, కాశవేన కవిత, కోల అనిత, కొల్లూరి ఉపేంద్ర, రేణుకుంట్ల పోచయ్య, వేల్పుల నవరత్న, కేశవేన కుమార్, ఇజగిరి వెంకటేష్, పొన్నాల రాధిక, పొన్నాల పుష్ప, బైరి కనకలక్ష్మి, మిడిదొడ్డి నిర్మల, ఇజ్జగిరి ఎల్లమ్మ, అల్గోజు మంజుల, సమ్మయ్య, మిడిదొడ్డి ప్రమీల, కొడపర్తి రమ, మిడిదొడ్డి దుర్గయ్య, ఎల్లబోయిన మంజుల, ఎల్కుర్తి మంజుల, మిడిదొడ్డి లక్ష్మి. 22 పేర్లు. ఇళ్ల కోసం మన గ్రామం నుంచి 545 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. 545లో మనకు అది ఆర్సీసీ అంటే స్లాబ్ లేకుండా ఇల్లు కట్టుకుంటాం అన్న వాళ్ళ పేర్లు చదువుతా. నూనె ఐలమ్మ, జక్కుల రజిత, జక్కుల రాజలక్ష్మి, మిడిదొడ్డి సరోజన, వల్బోజు పుష్పలత, ముక్కర యాదమ్మ, మిడిదొడ్డి చిన్న దుర్గయ్య, చెరుకు రజిత, దప్పు స్వర్ణలత, ముత్యాల స్వప్న, మిడిదొడ్డి రాజయ్య, మిడిదొడ్డి శ్యామల, మిడిదొడ్డి వెంకటమ్మ, ఏదునూరి శోభ, మిడిదొడ్డి పుష్పాంజలి, సందబోయిన ఎల్లమ్మ, కొల్లూరు హేమలత, మిడిదొడ్డి రాజమ్మ, మిడిదొడ్డి వెంకటమ్మ, బైరగోన్ లింగం, ఆయుధాల బుచ్చమ్మ, ఆయుధాల వెన్నెల, సింగారపు పోచమ్మ, ఇరుగు ఎల్లమ్మ, మహమ్మద్ రజియా, మామిడాల నాగలక్ష్మి, మిడిదొడ్డి చంద్రయ్య. మార్క రాజమ్మ, జన్నె లలిత, మిడిదొడ్డి కవిత, కొడపర్తి మంజుల, కొడపర్తి మనుష, తుపాకుల శ్యామల, గొడుగు తిరుమల, గొడుగు సుగుణ, కొడపర్తి ఆదిత్య, కొలుగూరి మధురమ్మ, నాగవెల్లి శ్రీనివాస్, బైరవన్ రజిత, జక్కుల ఐలమ్మ, బత్తుల కల్పన, ముక్కెర కొమరమ్మ, తల్లపాక కవిత, జన్నె భాగ్యమ్మ, జక్కుల అరుణ, జక్కుల మల్లమ్మ, సందబోయిన మాధవి, ఇల్లందుల సుగుణ, బొక్కల అనుష, ముత్యాల కనకమ్మ, సింగారపు రాజమ్మ, బొల్లం మనమ్మ, బొల్లం రజిత, మహమ్మద్ నస్రీన్, మిట్టపల్లి ఎల్లమ్మ, సింగారపు రమేష్, మల్లం శ్రావణి, నూనె రాజకొమరమ్మ, సందబోయిన ఐలవ, కాత పోచమ్మ, మిడిదొడ్డి సురేష్, జన్నె సుమలత, కొడపర్తి సావిత్రి, వేల్పుల నవరత్న, సెల్వోజు రేణుక, ముక్కెర రేఖ, మిట్టపల్లి రజిత, బొడ్డు స్రవంతి, సందబోయిన భారతమ్మ, కట్కం ఉపేంద్ర, ఆవుల లక్ష్మమ్మ, ఇరుగు రమ్య, నక్క సారమ్మ, చెరుకు అనిత, సింగారపు శాంత, నక్క రజిత, నూనె రాజవ్వ, సందబోయిన రేఖ, మిడిదొడ్డి రాజయ్య, నూనె మౌనిక.